హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ అలసందకాయ potato కర్రీ. ఈ రెండు కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ ఆనియన్ని తీసుకొని కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. కొద్దిగా కలపాలి. గో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలిపిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చిని వేసుకోవాలి. నేను కొద్దిగా మిర్చి ఎక్కువనే తీసుకుంటున్నాను. రెడ్ చిల్లీ తక్కువ వేద్దాం అనుకుంటున్నా, అందుకే మిర్చి తక్కువ తీసుకున్నాను. మీరు వీలైతే రెడ్ చిల్లీ వేయండి, లేదంటే మొత్తం గ్రీన్ చిల్లీ వేసుకోండి. ఇందులో సాల్ట్ వేసుకొని టర్మరిక్ కొద్దిగా వేసుకొని కలపాలి. ఇవి రెండు బాగా కలిసేదాకా కలపాలి. మిరపకాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలపాలి. ఆ తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న అలసందకాయను వేసుకోవాలి. అలసందకాయ కొద్దిగా వేగేదాకా కలపాలి. కలిపి కొద్దిసేపు దీనిపైన మనం క్యాప్ పెట్టేసి ఉంచాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని క్యాప్ పెట్టేయాలండి. టూ మినిట్స్ తర్వాత అలసందకాయ క్యాప్ తీసేసి చూస్తే ఇలా అవుతుంది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న potato ను వేసుకోవాలి. ఇవి కూడా కలపాలి. ఇవి కలిపిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. నేను టూ టమాటోస్ని తీసుకున్నాను, చిన్నవి. ఇందులో సరిపడినంత చిల్లీ పౌడర్ వేసుకోవాలి. నేను మిర్చి ఎక్కువ తీసుకున్నా కాబట్టి ఒక వన్ స్పూన్ వేస్తున్నాను. ఇందులో దంచి పెట్టుకున్న వెల్లుల్లిని వేసి క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఉంచాలి. తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూస్తే ఇలా అవుతుంది. ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఇవి మగ్గేదాకా వాటర్ని సరిపడినంత యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ధనియా పౌడర్ వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇందులో క్యాప్ పెట్టేసి మళ్ళీ క్యాప్ తీసి ఓపెన్ చేస్తే ఇలా కర్రీ రెడీ అవుతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. tasty గా కర్రీ చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ రెసిపీని ట్రై చేస్తే కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.